హాయ్ అండి. ఇంతకుముందు వీడియోలో మామిడల్లం మొక్క చూపించాను కదా, అదిగో దుంప. మొక్క ఎండిపోయింది, తీయడం లేట్ అవ్వడం వల్ల మొక్క ఎండిపోయింది. పక్కన మొక్కలు కూడా వచ్చేసినాయి. ఎదిగో తవ్వుతున్నాడు మా ఆదిత్య. చాలా గట్టిగా ఉంది, రావట్లేదు. తీస్తున్నాడు. ఇంకా ఆడి వల్ల కావట్లేదని నేను తీసుకున్నాను. చాలా గట్టిగా ఉంది. అదిగోండి ఒక దుంప వచ్చింది, ఇంకోటి ఉంది తీస్తున్నాను. అమ్మ వచ్చింది. ఇది పక్క వచ్చేసింది మొక్క, అది పాతేస్తున్నాను. మొక్క వచ్చిన దుంప అది మళ్ళీ దుంప కింద తయారైపోద్ది. అదిగోండి మామిడల్లం అక్కడక్కడ మొక్కలు వచ్చేసినాయి. మొన్న వర్షంకి తడిసి తీయడం లేట్ అవ్వడం వల్ల. అదిగోండి శుభ్రంగా కడిగాను. ఇంచుమించు ఒక కేజీన్నర ఉంటుంది దుంప. రెండో మూడో మొక్కలు వచ్చినాయి. బరువుగా ఉన్నాయి దుంపలు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.